ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా సాగునీటి ప్రాజెక్టుల ద్వారా 13.59 లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరించారు. కాళేశ్వరం ప్రాజెక్టు కొన్ని సమస్యలకు నిలయం కాగా దేవాదుల, ఎస్ఆర్ఎస్పీ, సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ కాలువల ద్వారా సాగునీరు అందుతోంది. ఇందులో దేవాదుల మూడవ ఫేజ్ నిర్మాణ దశలోనే ఉండగా ఎస్ఆర్ఎస్పీ kenals నిర్వహణ కరువైంది. వర్షాభావ పరిస్థితుల వల్ల kenals లో నీరు లేదు. వరంగల్ జిల్లా ప్రాజెక్టుల తాజా పరిస్థితిపై వివరాలు మనకు రంగనాథ్ అందిస్తారు.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో సాగునీటి ప్రాజెక్టులు అటు మొత్తం ఒకవైపు సాగునీరే కాకుండా తాగునీటికి సంబంధించినంత వరకు కూడా ప్రాజెక్టుల ఉపయోగం కొనసాగుతుంది. ప్రధానంగా సాగునీటికి సంబంధించినంత వరకు 13,59,000 ఆయకట్టును ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా స్థిరీకరించిన పరిస్థితి. దాంట్లో ప్రధానంగా దేవాదుల, ఎస్ఆర్ఎస్పి ఈ రెండు కూడా ప్రధానమైనవిగా చెప్పుకోవాలి. మరోవైపు కాళేశ్వరం, ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ఉన్న కాళేశ్వరం మొత్తం దేశానికే తలమానికంగా ఉంది. అయితే కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్న కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఈ మధ్య కాలంలో ఎదురవుతున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కొంత డిస్టర్బెన్స్ ఉన్నప్పటికీ కాళేశ్వరం ఎత్తిపోతల పథకం అనేది మొత్తం దేశానికే తలమానికంగా చెప్పాలి. మొత్తం ఉమ్మడి జిల్లాలో ఉన్న ఆయకట్టును కనుక ఒకవైపు సమీక్షిస్తే రెండు సిఈ కార్యాలయాల ద్వారా వివిధ ప్రాజెక్టుల ద్వారా 13.59 లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరించారు. వరంగల్ సిఈ కార్యాలయం పరిధిలోకి జనగామ, పాలకుర్తి, పరకాల, స్టేషన్ గన్పూర్, వరంగల్ తూర్పు, పశ్చిమ, వర్ధన్నపేట నియోజకవర్గాల్లో ఉన్న 7.43 లక్షల ఎకరాల ఆయకట్టు ఉంది. ఇక కాకతీయ కెనాల్, ఇందులో కాకతీయ కెనాల్ 209 కిలోమీటర్ డిబిఎం నుంచి 284 డిబిఎం వరకు, అంటే మొత్తం 84,000 ఎకరాలు ఉంది. దేవాదుల ఎత్తిపోతల కింద రామప్ప వరకు 5.26 లక్షల ఎకరాల ఆయకట్టు కనిపిస్తుంది. అయితే మొత్తం మనం ఇక్కడ చూస్తే ములుగు సిఈ పరిధిలో మాత్రం భూపాలపల్లి, డోర్నకల్, మహబూబాద్, ములుగు, నర్సంపేట నియోజకవర్గాలకు సంబంధించి 6.16 లక్షల ఎకరాల ఆయకట్టుగా స్థిరీకరించారు. ఇందులో సమ్మక్క బ్యారేజ్ ద్వారా రామప్ప వరకు 32,000 ఎకరాలు, కాకతీయ కాలువ డిబిఎం ద్వారా డిబిఎం 38, 40, 48ల ద్వారా 2.54 లక్షల ఎకరాల ఆయకట్టు ఉంది. పాలెంవాగు, గుండ్లవాగు, మోడికుంటవాగు, తాలిపేరు, మల్లూరు వాగు, పాకాల, లక్నవరం, రామప్ప ఇవన్నీ కూడా ములుగు సిఈ కార్యాలయం కిందకి వస్తాయి. అయితే సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించినంత వరకు ఇందులో ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఎస్ఆర్ఎస్పి 1, 2తో పాటు దేవాదుల ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3. దీంట్లో ఫేజ్ 3 ఇప్పటి వరకు పూర్తి కాలేదు. ఇంకా సొరంగ మార్గం ద్వారా నిర్మించాల్సిన పరిస్థితి. 2004 నుంచి 2009 మధ్యలో ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టినప్పటికీ ఆ తర్వాత కొంత నత్తనడకన పనులు సాగాయి. ఆ తర్వాత మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంత వేగం పుంజుకున్నప్పటికీ ఈ మధ్య కాలంలో వర్షాలు లాస్ట్ ఇయర్ వరకు వర్షాలు ఎక్కువగా పడడం, దానివల్ల కొంత సాగునీటికి అనుకూలంగానే ఉంది. ఈసారి ఇప్పటివరకు కూడా వర్షాభావంగానే ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉండడంతో కొంత ఇబ్బంది కలుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం ఎస్ఆర్ఎస్పి కెనాల్ వద్ద ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, ఇంకా వాటర్ లేకపోవడం, పూర్తిగా పిచ్చి మొక్కలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరోవైపు గోడలు కూడా ఏవైతే ఆ గోడలు ఉన్నాయో వాటిని కూడా పూర్తిగా దెబ్బతింటున్న పరిస్థితి కనిపిస్తుంది. వీటిని మెయింటైన్ చేయడం అనేది చాలా కీలకంగా కనిపిస్తుంది. సో మనతో పాటు సాగునీటి రంగ ప్రముఖులు డాక్టర్ తిరునారు శేషు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, యాక్చువల్గా వరంగల్ ఉమ్మడి జిల్లాలో పరిస్థితి ఏంటి, ప్రాజెక్టుల పరిస్థితి?
ఉమ్మడి వరంగల్ జిల్లాలో 13,60,000 ఎకరాల ఆయకట్టు ఉంది. దీనికి ప్రధానంగా ఈ ఆయకట్టు అటు చెరువులపైన ఇటు ప్రాజెక్టులు kenals పైన ఆధారపడి ఉన్నటువంటి సందర్భంలో ప్రధానంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి వ్యవసాయ రంగానికి ఆయుపట్టుగా ఉన్నటువంటి ప్రాజెక్టులను కనుక మనం చూస్తే 2004 2009కి మధ్యన దేవాదుల ప్రాజెక్టుని ప్రారంభం చేశారు. అది ఒక ప్రధానమైనటువంటి ప్రాజెక్టు. ఇవాళ ఆ ప్రాజెక్టు ఫేజ్ 3ని కంప్లీట్ చేస్తే పూర్తి స్థాయిలో వరంగల్ జిల్లాకి ఆయకట్టుని స్థిరీకరణ చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. దాని తర్వాత ఎస్ఆర్ఎస్పి ఫేజ్ 2 కూడా మనకి చాలా పెద్ద ఎత్తున సహకరించేటటువంటి ఒక ప్రాజెక్టుగా చూడాలి. కానీ ఆ ప్రాజెక్టు కింద ఉన్నటువంటి కాలువల ద్వారా వచ్చేటటువంటి మెయింటెనెన్స్, ముఖ్యంగా ఇరిగేషన్ శాఖ మెయింటెనెన్స్ సరిగా లేకపోవటం వల్ల లక్ష్యం మేరకు ఆ ప్రాజెక్టు ఇరిగేషన్ నీటిపారుదల నీటిని అందించలేనటువంటి సందర్భం ఉంది. ఆయకట్టుని పూర్తి స్థాయిలో స్థిరీకరణ చేయలేనటువంటి సందర్భం ఉంది. మన తరపున కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్నప్పటికీ కూడా, కాళేశ్వరం ప్రాజెక్టు మన జిల్లా పక్కనే ఉన్నప్పటికీ కూడా కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా పెద్దగా మనకి నీళ్లు వచ్చేటటువంటిది, పెద్దగా ఆయకట్టు స్థిరీకరణ జరిగినటువంటి సందర్భం లేదు. అటు జనగామ వరద కాలువది దాని ద్వారా అక్కడ ఉన్నటువంటి రిజర్వాయర్స్ నింపుకొని కొంతమేరకు మనం వాడుకుంటున్నటువంటి సందర్భం ఉన్నది. అయితే ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. గోదావరి బేసిన్లో ఉన్నటువంటి 8 ప్రాజెక్టులను 80% పూర్తయి ఉన్నటువంటి గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినటువంటి ఒక 8 ప్రాజెక్టులను 241 కోట్ల రూపాయలతోటి 48,000 ఎకరాలకు నీళ్లు అందించేటటువంటి కార్యక్రమాన్ని ఒకటి చేపట్టింది. దాంట్లో ఉన్నటువంటిది పాలెం వాగు కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది. దాని ద్వారా కూడా మనకి ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లాలో వ్యవసాయ రంగానికి నీటిని అందించేటటువంటి క్రమాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి మనకి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి చెరువులు, కుంటలు వీటి ద్వారా కొంత జరుగుతున్నప్పటికీ కూడా ఒక అష్యూర్డ్ వాటర్ కనుక రావాలి అని అంటే మనకి ప్రధానంగా దేవాదుల ఎస్ఆర్ఎస్పి 2ని దేవాదుల 3ని కనుక మనం కంప్లీట్ చేసుకోగలిగితే ఎస్ఆర్ఎస్పి ద్వారా పూర్తి సామర్థ్యంతో నీళ్లు అందించగలిగి దేవాదుల ప్రాజెక్టు థర్డ్ ఫేజ్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయగలిగితే వరంగల్ జిల్లాకి ఉండేటటువంటి ఈ నీటిపారుదలకు సంబంధించినటువంటి సమస్యలకి పరిష్కారం చూపించేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇంత పెద్ద ప్రాజెక్టు మనం తెలంగాణలో కట్టినప్పుడు కూడా దాని కింద ప్రయోజనం పొందేది వరంగల్ చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కొత్త ప్రభుత్వమైన దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా వాళ్ళు తీసుకొచ్చినటువంటి గోదావరి బేసిన్లో ఉన్నటువంటి ఈ పూర్తి కావాల్సినటువంటి ప్రాజెక్టుల పైన దృష్టి పెడుతున్నారు. దాంతో వరంగల్ జిల్లాకు కొంత న్యాయం జరిగేటటువంటి అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వరంగల్ జిల్లా తరపున, వరంగల్ జిల్లా రైతాంగం తరపున మేము చేసేటటువంటి విజ్ఞప్తి ఏంటి అని అంటే దేవాదుల 3 ప్రాజెక్టు థర్డ్ ఫేజ్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయాలి. తర్వాత ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు ద్వారా వరంగల్ జిల్లాకి స్థిరీకరణ ఎంత ఆయకట్టు ఉందో అంత ఆయకట్టుని ఇవ్వాలి అంటే మెయింటెనెన్స్ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు మన వెనకాల ఉన్నటువంటి సాగర్ ఇప్పుడు ఈ కాకతీయ కెనాల్ ఉంది, దీంట్లోంచి నీళ్లు ఈ తరకి పుల్లుగా నీళ్లు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వ్యవసాయ కార్యకలాపాలు ప్రారంభమై సీజన్ ప్రారంభమైంది, కానీ నీళ్లు లేనటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. దీనికి వర్షాభావ పరిస్థితులు కూడా తోడవటం వల్ల మరి వర్షాలు పడకపోతే ప్రాబ్లం ఏమవుతుంది? కాబట్టి వర్షాలు పడనప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని ఆయకట్టుని స్థిరీకరణ చేయాలి అంటే అటు దేవాదులు సహకరించాలి, ఇటు SRSP 2 కూడా సహకరిస్తే రైతాంగం కొంతమేరకు పూర్తి రక్షణ స్థాయిలో ఉండేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొత్త ప్రభుత్వమైన ఈ కాళేశ్వరం అటు పాలమూరు రంగారెడ్డి మీదనే పాత ప్రభుత్వం దృష్టి పెట్టి మిగతా అన్ని చిన్న చిన్న వాటిని అన్నింటిని కూడా నిర్లక్ష్యం చేసినటువంటి సందర్భం ఉంది. కాబట్టి కొత్త ప్రభుత్వము ఆ రెండు ప్రాజెక్టులతో పాటు ఈ నిర్లక్ష్యానికి గురైనటువంటి ఈ ప్రాజెక్టులు, మరి ముఖ్యంగా వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి దేవాదుల ఫేజ్ 3ని పూర్తి చేయాలి. తర్వాత SRSP 2లో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కారం చేసి ఇక్కడ ఆయకట్టును రక్షించవలసినటువంటి బాధ్యత కొత్త ప్రభుత్వం పైన ఉంది.
ఇది మొత్తంగా అంటే సాగునీటి రంగ ప్రముఖులు చెప్తున్న పరిస్థితి ఏంటంటే ప్రధానంగా SRSP 2 ఏదైతే ఉందో దాన్ని మెయింటెనెన్స్ని స్పష్టంగా దాన్ని క్లియర్ చేయాలి. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా సాగునీటికి సంబంధించినంత వరకు ఒక స్పష్టమైన స్థిరీకరణ జరగాలి. మరోవైపు దేవాదుల ఫేజ్ 3 కనుక కంప్లీట్ అయ్యి SRSP kenals నిర్వహణ స్పష్టంగా జరిగితే ఉమ్మడి వరంగల్ జిల్లాకు ఎక్కడ సాగునీటికి సంబంధించినంత వరకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ప్రస్తుతం అయితే వర్షాభావ పరిస్థితుల వల్ల చాలా వరకు kenals అన్ని కూడా పూర్తిగా ఇప్పుడు మనం చూస్తున్న సిచ్యువేషన్లోనే కనిపిస్తున్నాయి. సో మళ్ళీ ఈ జూలై ఎండింగ్ వరకు వర్షాలు పడి ఆ తర్వాత ఆగస్టు కూడా వర్షాలు పడితే ఖచ్చితంగా వ్యవసాయదారులకు కొంత ఊరట కలిగించే అవకాశం ఉంటుంది. మరోవైపు ప్రాజెక్టుల నిర్వహణ విషయంలో మాత్రం కొత్త ప్రభుత్వం అయినా ఒక స్పష్టమైన ప్రణాళికతో ముందుకు సాగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు శ్యామరాజు వరంగల్, hmtv Warangal నుంచి.